నామానికి స్తోత్రం కలుగునుగాక. ప్రభునామములో మీ అందరికీ నా వందనాలు. ఈరోజు మనము ఓ భారము కలిగిన దైవ సేవకులను గురించి కొద్ది నిమిషాలు మనము ధ్యానం చేసుకుందాం. ఈరోజు మనము చెప్పుకోబోతున్నటువంటి అంశం ఓ భారము కలిగిన దైవజనుడు. మనము ఒకసారి మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక తొమ్మిదవ అధ్యాయము పదహారవ వచన భాగాన్ని చూస్తే అక్కడ ఒక మంచి మాట ఉంది. అయ్యో, నేను సువార్తను ప్రకటించకపోయిన ఎడల నాకు శ్రమ. సువార్త అనేది చాలా భారముతో కూడినటువంటిది. ఒక సేవకుణ్ణి మీకు జ్ఞాపకం చేస్తాం. అపోస్తులైన పౌలు గారు ఏమన్నాడు అంటే, అయ్యో సువార్త ప్రకటించవలసిన భారము నా మీద ఉన్నది, అయ్యో నేను సువార్త ప్రకటించకపోయిన ఎడల నాకు శ్రమ అన్నాడు. నిజముగా ఈ రోజుల్లో సువార్త భారము కలిగినటువంటి దేవుని సేవకులు చాలా తక్కువ మంది ఉంటారు. ఒక సేవకుణ్ణి మీకు జ్ఞాపకం చేస్తాం. ఒక ఆయన ఒక తీర్మానము చేసుకున్నాడు. ఒక సేవకుడు ఏమని తీర్మానం చేసుకున్నాడు అనంటే, ఏ విధము చేతనైనా నేను ప్రతిరోజు దేవుని యొక్క సువార్త ప్రకటించాలి. దేవుడు నాకు ఇచ్చినటువంటి భారము ఎంతో గొప్పది. దేవుడు నన్ను లోకముల నుంచి పిలుచుకొని ఉన్నతమైనటువంటి స్థితిలో నిలబెట్టుకున్న నా యేసయ్య కొరకు నేను ప్రతి దినము కూడా ప్రతి గ్రామానికి వెళ్ళి సువార్త ప్రకటించాలి అని ఒక మనోభావముతోటి అత్యాసక్తితోటి ఆయన సువార్తను ప్రారంభించాడు. ప్రతిరోజు ఒక గ్రామానికి వెళ్ళి సువార్త ప్రకటించటం, అనేక మందికి రక్షణ సువార్త ప్రకటిస్తూ అనేక మందిని ఆత్మలో పురికొలుపుతూ ప్రతి గ్రామానికి వెళ్ళి సువార్త ప్రకటిస్తూ ఉండేవాడు. ఓ రోజున ఒక గ్రామానికి వెళ్ళి సువార్త చెప్పి మరుసటి రోజు ఆయన యొక్క ప్రయాణాన్ని కొనసాగించాడు. ఆయన ప్రయాణము చేస్తూ వస్తూ ఉన్నప్పుడు మార్గములో ఒక అరణ్యము కనపడుతుంది, ఒక అడవి కనపడుతూ ఉంటుంది. అడవిలో గుండా ప్రయాణము చేస్తూ ఆయన అనుకున్నాడు కదా, ఎలాగైనా సరే ప్రొద్దుగోకపోయేసరికి నేను ఈ అడవి దాటి వెళ్ళాలి అన్నటువంటి ఆలోచనతోటి తన నడకను ఎక్కువగా కొనసాగించాడు. అంటే ఎక్కువ నడవటము ప్రారంభించాడు.
అలాగే నడుస్తూ పోతున్నప్పుడు ప్రియమైన దేవుని బిడ్డలారా, అయితే నడక ఎక్కువగా సాగించాడు. కానీ ప్రొద్దుగుకేసరికి అడవిని దాటలేకపోయాడు, అడవిని దాటలేకపోయాడు. అప్పుడు ఆయన, నేను ఎంత ప్రయత్నం చేసినా ఈ అడవి నేను దాటలేను అని ఒక మంచి ప్రదేశాన్ని ఏర్పాటు చేసుకొని ఈ రాత్రి ఇక్కడ గడిపి ఉదయాన్నే లేచి నా ప్రయాణాన్ని కొనసాగిస్తాను అని ఆ దేవుని సేవకులు తీర్మానము చేసుకున్నాడు. అదంతా అడవి ప్రాంతం, సింహాలు, పులులు, ఎలుగుబంట్లు వగైరా జంతువులన్నీ కూడా సంచారం చేసే అడవిలో ఉండటం అంటే చాలా కష్టం. ఆ అడవిలో ఒంటరిగా ఉండటము చాలా ప్రమాదకరం, చాలా డేంజర్. అయినప్పటికీ కూడా ఆ దైవజనుడు ఈ రాత్రి నేను ఇక్కడ నిద్రపోయి తెల్లవారుజామున లేచి నా ప్రయాణాన్ని కొనసాగిస్తాను అని చెప్పి ఆయన ఒక పని చేశాడు. ఏం చేశాడు అని అంటే, ఆయన పండుకున్నటువంటి స్థలానికి చుట్టూ గీత గీసి, చుట్టూ రౌండ్గా గీత గీసి, ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ దేవుని సేవకుడు ఆ గీత మధ్యలో కూర్చొని మోకాళ్ళు ఊని ప్రార్థన చేశాడు. ఏమని చేశాడు? ప్రభువా, ఈ అరణ్యములో ఈ రాత్రి నేను ఇక్కడ నిద్రించటానికి, ఈ రాత్రి ఉండాలని తీర్మానం చేసుకున్నాను. ఈ రాత్రి వేళ నేను ఎక్కడికి వెళ్ళాలి? కాబట్టి నీవే నాకు కాపుదలగా, నాకు భద్రంగా ఉండుము, నీవు నన్ను కాపాడుము. ఇశ్రాయేలును కాపాడువాడు కొనుకొడు నిద్రపోడని నీ వాక్యము చలవిస్తుంది కదా. నీ ప్రక్కన వెయ్యి మంది పడినా, నీ కుడి పక్కన పదివేల మంది కూలినను అపాయము నీ యొద్దకు రాదని చెప్పినావు కదా ప్రభువా అని ఆయన మోకాళ్ళు ఊని ప్రార్థన చేసి, ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ సేవకుడు నిద్రపోయాడు. తెల్లవారింది. మరలా ప్రార్థన చేసుకోవటానికి లేసే సమయానికి ఆయన లేచి ప్రార్థన చేసి నిలబడి కళ్ళు తెరిచి చూసేసరికి ఆయన చుట్టూ గీసినటువంటి గీత చుట్టూ ప్రతి జంతువు అడుగులు కనపడ్డాయి. ప్రతి జంతువు అడుగులు కనపడ్డాయి. అంటే ఆ దైవజనుడు ప్రార్థనతో ప్రాకారాన్ని కట్టుకున్నాడు. ఏ జంతువు వచ్చినా ఆ ప్రాకారము దాటి ఆయన దగ్గరికి రాలేక ఆ గీత అవతలనే ఉండి అవన్నీ కూడా చూస్తూనే ఉన్నాయి. కానీ దేవుని సేవకుని దగ్గరికి రావటానికి శక్తి చాలలేదు. ఆ దైవజనుడు చుట్టూ ప్రార్థనా ప్రాకారాన్ని వేశాడు కాబట్టి దేవుడు ఆ జంతువులు నోట నుంచి దేవుడు తప్పించాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని సేవకుడు తెల్లవారి లేచి చూసి దేవుడు ఏ అపాయము రాకుండా నన్ను కాపాడగలిగాడు. ఇన్ని జంతువులు వచ్చినా నా దగ్గరికి రాకుండా ఆయన చుట్టూ నా ఆయన కంచె వేశాడు, అందుకే నేను రక్షించబడ్డాను అని ఆ దైవజనుడు సాక్ష్యం చెప్పాడు. ప్రియమైన దేవుని సేవక, ఆయనకున్నటువంటి భారం ఏంటి? సువార్త ప్రకటించాలని, ఏ విధము చేతనైనా సువార్త ప్రకటించాలని ప్రయాణమై పోతున్నటువంటి ఆ వ్యక్తి జీవితంలో ఎన్నో అద్భుతాలు, ఎన్నో ఆశ్చర్య కార్యాలు దేవుడు చేస్తూ ఉన్నాడు. ఉదయం లేచి ప్రయాణము చేస్తున్నప్పుడు ఒక కారు వచ్చి ఆయన ముందు ఆగింది. అప్పుడు అన్నాడు కదా ఆ కారు నడుపుతున్నటువంటి వ్యక్తి, ఏమయ్యా ఇంత అడవిలో నీ ఒక్కడివి ఎలాగా ప్రయాణము చేస్తున్నావు? అసలు ఎవరిక్కడ తోడు లేరు కదా, నీవు ఎలాగా నడవాలనుకుంటున్నావు అని చెప్పి నా కారులో ఎక్కు అన్నాడంట. అప్పుడు కారులో తీసుకొని వెళ్ళాడు. అప్పుడు అంటున్నాడు కదా, నా కోసము నా దేవుడు నీతో కారును పంపించాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, మనము సువార్త పనిచేస్తున్నప్పుడు దేవుడు మన పక్షాన ఉండి ఎన్నో కార్యాలు చేస్తాడు. మనము కూడా ఒక భారము కలిగిన దేవుని సేవకునిగా ముందుకు సాగిపోదాం. దేవుని కార్యాలు చూద్దాం. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్.